ఒక వ్యక్తికి ఒక డౌట్ వచ్చిందంట. ఏంటంటే, ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఈ దినము వరకు ఈ భూమి మీద అనేక సంఘటనలు జరిగాయి కదా, ఈ జరిగిన అనేక సంఘటనలో ఏది గొప్ప సంగతో తెలుసుకోవాలని ఒక డౌట్ వచ్చి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడిగాడంట, అయ్యా ఏది గొప్ప సంగతిగా మీకు తోస్తూ ఉంది అంటే, ఆ వ్యక్తి అన్నాడంటండి, మనిషి అక్షరాన్ని కనుక్కొని అక్షరము ద్వారా లిపిని తయారు చేసి, లిపి ద్వారా భాషను తయారు చేసుకుని, భాష ద్వారా ఒక వ్యక్తితో మరొక వ్యక్తి సంభాషించగలుగుతూ ఉన్నాము కాబట్టి ఏ దినమైతే ఈ భాష కనుక్కొనబడిందో ఆ దినము ఈ సృష్టిలో గొప్ప దినమని చెప్పాడంటండి కదమ్మా. ఈ దినాన తెలుగు భాషను కనుక్కొనబట్టే మనం ఒకరితో ఒకరు ఏం చేసుకోగలుగుతూ ఉన్నాము అంటే మాట్లాడుకోగలం. ఒకళ్ళ భాషనే కనుక్కొనలేకపోతే మనిషికి మనిషికి మధ్య సంభాషణ అనేటువంటిది సాధ్యమయ్యేదా అంటే అది సాధ్యము కాదు. Okay, very good. మరొక అంటే సాటిస్ఫై అవ్వలేదు. మరొక సైంటిస్ట్ దగ్గరికి వెళ్ళి అడిగాడంట, ఏంటి ఈ భూమి పుట్టినప్పటి నుంచి జరిగిన గొప్ప సంఘటన అని అంటే, ఆ సైంటిస్ట్ అన్నాడంటే, మనిషి తన జ్ఞానముతో ఒక ర్యాకెట్ తయారు చేసుకుని ఆ ర్యాకెట్ మీద చంద్రమండలం మీదకి వెళ్ళి ఆ చంద్రమండలం మీద కాలు మోపి తిరిగి మరలా భూమికి వచ్చాడు కదా, ఆ రోజు ఈ భూ ప్రపంచం పుట్టిన తర్వాత జరిగిన సంఘటనలలో గొప్ప సంఘటనని చెప్పాడు కదండి. మనిషి జ్ఞానముతో ఏం చేసుకున్నాడంటే ర్యాకెట్ చేసుకుని వేరే గ్రహమైన చంద్రుడి దగ్గరికి వెళ్ళి చంద్రుడి మీద కాలు మోపి తిరిగి మరలా భూమికి రావటం అనేటువంటిది చాలా గొప్ప విషయమే. ఒకనొక దినములో వారు పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో మనిషి మొట్టమొదటిసారిగా చంద్రమండలం మీదకి వెళ్ళాడు. తిరిగి వచ్చిన తరువాత ఒక సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఎవరెవరైతే వెళ్ళారో వారిని పిలిచి వారికి సన్మానం చేస్తూ అనేక మంది పొగుడుతూ ఉన్నారు, మీరు చాలా గొప్ప పని చేశారు, మీరు చేసిన పని ఈ సృష్టి పుట్టినప్పటి నుంచి చాలా గొప్ప పని అని అందరూ కూడా వారిని పొగుడుతూ ఉన్నప్పుడు ఆఖరిగా ఆ ర్యాకెట్ని తయారు చేసిన సైంటిస్ట్ నిలబడి చెప్తున్న మాట ఏంటి అంటే, అవును నిజమే, మనిషి చంద్రమండలం మీదకి వెళ్ళి తిరిగి రావటం అనేటువంటిది చాలా గొప్ప విషయం, దీనిని ఎవరు కూడా ఏం చేయలేరంటే కాదనలేరు. కానీ ఈ భూమి పుట్టినప్పటి నుంచి అంతకన్నా గొప్ప కార్యము ఒక కార్యం జరిగింది, ఏంటో నేను మీకు చెప్తానని ఆయన చెప్పడం ప్రారంభించి ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నోటి మాటతో ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు తన సృష్టిని రక్షించటము కోసం తన స్థానాన్ని వదిలిపెట్టి ఈ భూమి మీదకి వచ్చి తాను సృష్టించిన సృష్టి కోసం మరణించి మరణమును గెలిచి పునరుత్థానుడై తిరిగి లేచాడు చూచారు. అది ఈ భూప్రపంచంలో జరిగిన గొప్ప సంఘటన అని చెప్పాడు. హల్లెలూయా. ఒకసారి రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఏంటి అంట గొప్ప సంఘటన అంటే, ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు అంటండి, తాను సృష్టించిన సృష్టి నశించిపోతూ ఉన్నప్పుడు చూచి ఉండలేక తన సింహాసనమును వదిలిపెట్టి ఈ భూమి మీదకి దిగి వచ్చి తాను సృష్టించిన తన స్వరూపములో చేసుకున్న నరుని కోసం సిలువ మ్రానుకెక్కి సిలువ మ్రాను మీద మరణించి మూడవ దినమున పునరుత్థానుడై తిరిగి లేవటం అనేటువంటిది ఈ భూప్రపంచం పుట్టినప్పటి నుంచి ఈ దినము వరకు జరిగిన అతి గొప్ప సంఘటన.